చాలామంది వేచి చూస్తూ ఉంటారు, ఇంకా మనకు రాలేదే, అదొకటి అయిపోతే మనం ముగించుకొని పోవచ్చు కదా, ఏందో చెప్తా అన్నాడు, బిన్నే అయిపోతే వెళ్ళిపోదాం అనుకుంటారు కదా. వచ్చేస్తున్నాం, తెచ్చేస్తున్నాం దాన్ని కూడా. చూడండి, బంగారు పరమాత్మ గుర్తు, వెండి ఆత్మ గుర్తు అని ముందే చెప్పాం కదా. కాబట్టి పరమాత్మ గుర్తింపు అయినటువంటి బంగారు బిళ్ళను తయారు చేసి దానికి పూర్వము ఒక పక్క గుంత పెట్టేవాళ్ళు. ఒక పక్క గుంత పెడితే ఇంకో పక్క మిట్ట వస్తుంది. బహుశా ఎక్కువ శాతము అందరి మెడలోన పెండైన వాళ్ళకు అదే బొట్లే ఉంటాయి, బాగా గమనించండి. ఒక పక్క గుంత, ఒక పక్క మిట్ట. మరి ఎందుకు అట్లా ఆలిబొట్టు తయారు చేస్తున్నారు అంటే ఇంతవరకు మనకు తెలియదు, ఇప్పుడు తెలుసుకుందాం. గుంత ప్రకృతికి గుర్తు, మిట్ట పరమాత్మకు గుర్తు. ప్రకృతి అంటే ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి సముదాయమైనటువంటి విషయములు మనకు కనిపిస్తాయి, వినిపిస్తాయి, తెలియబడతాయి. కానీ దేవుడు తెలియబడడు, వినిపించడు, కనిపించడు. ఈ పద్ధతిని అనుసరిస్తూ గుంత భాగమే బయటికి కనిపించేటట్లు, మిట్ట భాగము లోపలికి ఉండేటట్లు పూర్వం వేసుకునేవాళ్ళు. కానీ ఈనాడు ధర్మ విరుద్ధంగా మిట్ట భాగమే బయటికి కనిపించేటట్లు వేసుకుంటున్నారు. అంటే అజ్ఞానము, అధర్మము, ఏమాత్రం దాని విషయమే తెలియదు. కాబట్టి దీనిని ఏమన్నారంటే పూర్వము ఆలిబొట్టు అనేవాళ్ళు. ఇప్పుడు మనం ఏమంటున్నాము? talibottu అంటున్నాము. talibottu అంటే ఏ అర్థము లేదు, ఆలిబొట్టు అంటే అర్థం ఉంది. ఆలి అంటే అధీనములో ఉన్నది అని. మాటల సందర్భంలో మనం కూడా నా ఆలి అంటాం కానీ నా tali అనం కదా, ఆలు మగలు అంటాం కానీ తాలు మగలు అనం కదా. కాబట్టి talibottu అంటే ఏ అర్థము లేదు, ఆలిబొట్టు అంటే అర్థం ఉంది. ఆలి అంటే అధీనములో ఉన్నదని, bottu అంటే గుర్తు అని, అధీనములో ఉన్నదని గుర్తు. ఎవరు ఎవరు అధీనంలో ఉన్నారు అంటే గొప్పదైనటువంటి ఈ ప్రకృతి పరమాత్మ అధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా గడ్డిపోస కూడా కదలదు. ఈ చట్టాన్ని అనుసరిస్తూ పరమాత్మ గుర్తింపైన పురుషుని చేత ప్రకృతి గుర్తింపైనటువంటి స్త్రీ మెడలో ఈ ఆలిబొట్టును అలంకరింపజేయడం దేవుని అధీనంలో ప్రకృతి ఉంది అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకున్నట్టు కొరకే. అంతేగాని మనం అనుకున్నట్లు ఏది జరగదు, మనం కోరుకున్నట్లు ఏది నెరవేరదు. పట్టుకోనండి, శబ్దం కావడాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు పెళ్లి కుమారుడు ఆలిబొట్టును పెళ్లి కుమార్తె మెడలో అలంకరింపజేసే సమయం ఆసన్నమైంది. ఎక్కడైనా కానీ పెళ్లి జరిగితే, బాబు అక్షంతలు ఉన్నాయా? బాబు అక్షంతలు తయారు చేసినారు నేనా? ఎక్కడైనా కానీ పెళ్లి జరిగితే ఈ పాటికే అక్షంతలు అందరి చేతుల్లోకి వచ్చేస్తాయి. పెళ్లి కొడుకు ఆలిబొట్టు కట్టేటప్పుడు వాయిద్యాలు మరోగుతాయి. వాయిద్యాలు మరోగుతున్నట్టే మన చేతిలో ఉండే అక్షంతలు విసిరి పారవేయడం ఒక దురలవాటుగా మారిపోయింది మన దేశంలో. కానీ అది చాలా పొరపాటు. అక్షంతలను విసిరి పారవేయకూడదు. అక్షంతలంటే ఏమి, అవి ఎవరు ఎవరి శిరస్సుపై వేయాలి, దాని వలన మనకు ప్రయోజనం ఏమనేటువంటి విషయాన్ని ఈరోజు శాస్త్రబద్ధంగా తెలుసుకుందాము. అది ఏందో అర్థం చేసుకుందాము, దాని ప్రకారము ఆచరిద్దాము, ఆ విధంగానే తరిద్దాము. ఇటువంటి గొప్ప అవకాశాన్ని ఈరోజు మనకు దేవుడిచ్చినందుకు మనం ఎంతో సంతోషించాలి.
అక్షంతలు అంటే ఏమి, అవి ఏ విధంగా వినియోగించాలి అనేటువంటి విషయం తర్వాత తెలియజేస్తాము. ఇప్పుడు ఆలిబొట్టును పెళ్లి కుమారుడు అలంకరింపజేస్తారు. అంతా కూడా బాగా గమనించండి, గ్రహించండి, అర్థం చేసుకోండి. ఆ విధంగానే మనం నడుచుకోవాలని తెలియజేస్తున్నాము. ఇది కల్పితం కాదు, కట్టుకథ కాదు, ప్రత్యేకంగా మేము తయారు చేసిండేది ఏదీ కాదు. పూర్వం నుంచి వస్తున్నటువంటి పద్ధతి. రేపు భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాలలో చూడండి, ఎక్కడ ఎక్కడ ఏ అధ్యాయంలో ఉండేది మేము తెలియజేస్తాము, మీరు తెలుసుకోవచ్చు. ఇది సత్యమని మేము రూఢిగా చెప్తున్నాము. బాబు చూపించు, రౌండ్ తిరుగు చూడండి. ఇక్కడ కూడా బంగారు బిల్లను తయారు చేశాము. ఒకవైపు బ్రహ్మ కాల కర్మ గుణచక్ర బ్రహ్మనాడు సముదాయమును ముద్రించి, మరోవైపు దేవుని యొక్క సాకారమును ముద్రించడం జరిగింది. అంటే మన పూర్వీకులైనటువంటి పెద్దల ఉద్దేశాన్ని సమర్థిస్తూ, సత్యబద్ధతను అనుసరిస్తూ మొగాన నుదుట మేము ఏమైతే పెట్టుకున్నామో దేవుని ముద్ర, దానిని ముద్రించడం జరిగింది. ఇప్పుడు పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె మెడలో మాంగళ్యం అలంకరింపజేస్తాడు. అందరూ కూడా కలవరపడద్దండి. ఏం స్వామి మాకు ఇంకా అక్షింతలు వేయలేదే, మా చేతిలో ఉండింటే మేము ఇసిరి పారేద్దాం కదా అనుకోవద్దండి. నిష్ప్రయోజన పని అట్లా చేయకూడదు. మీ అందరి చేత అక్షంతలు వేసి ఆశీర్వదించేటువంటి అవకాశాన్ని కలిగిస్తాము. అందరూ కూడా అక్షంతలు వేయవచ్చు, కానీ విసిరి పారవేసే పద్ధతి మంచిది కాదు. అక్షంతలు అంటే ఏమిటో ఈరోజు మనం సంపూర్ణంగా తెలుసుకుందాము. కుడిపాదం ముందుకు పెట్టమ్మా. పరమాత్మ అధీనములో ప్రకృతి ఉంది అనేటువంటి చట్టాన్ని అనుసరిస్తూ పరమాత్మ గుర్తింపైన పురుషుని చేత ప్రకృతి గుర్తింపైనటువంటి స్త్రీ మెడలో ఆలిబొట్టును అలంకరింపజేయడం దైవ విధానాన్ని, దైవ ధర్మాన్ని, దైవ శాసనాన్ని గుర్తు చేసుకునేదానికే కానీ ఇంకేది కాదు. కాబట్టి అశాశ్వతమైనటువంటి మన జీవితంలో శాశ్వతమైనటువంటి దైవ జ్ఞానాన్ని అందుకోవడమే ఈ హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఎక్కడైనా కానీ పూర్వం నుంచి మూడు ముళ్ళే వేయడం సాంప్రదాయము. ఇప్పుడు కూడా మేము మూడు ముళ్ళే వేస్తాము. మూడు ముళ్ళు ఎందుకు వేస్తాము అంటే ప్రకృతి అనే పదములో మూడు అక్షరాలు ఉన్నాయి. ఒక్కొక్క అక్షరమునకు ఒక ముడి చొప్పున మూడు ముళ్ళు వేసి ఈ కార్యం నెరవేర్చడం శాస్త్రబద్ధమైనటువంటి విషయం. ఏం పెళ్లి కుమారుడు వినపడుతుందా? కొనలు మాత్రమే ముడి, తాడు పెద్దగా ఉందని బిగించద్దు. అది కొనలు మాత్రమే ముడి. ఇద్దరిది మాది ఒగూరే కదా, ఎన్ని ముళ్ళు వేసుకుంటాం అనుకోద్దండి. మూడు ముళ్ళే వేయాలి, ముందే చెప్పాం కదా. కాబట్టి కొనలు మూడు ముళ్ళు. కుడి పాదంతో పాదం దొక్కు. ఆ వాయిద్యంలో మ్రోగించండి ఆయన. ఓం మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్వి పరివర్తతే. ఓం మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్వి పరివర్తతే. ఓం మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన. ఏమనుకో కొట్టేదని రాదు వాళ్ళకి. ఓం బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాం త్యక్త్వా రాగద్వేషౌయుధస్య చ వివిక్త సేవీ లఘ్వాసీ యత వాక్కాయ మానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమ శాంతో బ్రహ్మ భూయాయ కల్పతే.